నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అయ్యప్ప మరి ఏ దిక్కునున్నాడో అయ్యప్ప.
అమ్మా. మౌనవ్రతం కాదమ్మా, ఓం నమ శివాయ అనుకుంటూ తిరగాలి. ఓం నమ శివాయ నమః అనుకుంటూ
మౌనవ్రతం కాదమ్మా, ఓం నమ శివాయ అనుకుంటూ తిరగాలి. ఓం నమ శివాయ నమః అనుకుంటూ.
సార్, మీరు కానీ ఆగ మధ్యలో అట్లా డిస్టర్బ్ చేస్తాను. ఎప్పుడు డిస్టర్బ్ వాళ్ళు ఊరు అయ్యంటే అంటే భార్య భర్త ముందు మూడు సార్లు నీళ్ళు భూమాతకు అర్పితం చేయండి. తర్వాత మూడు సార్లు నీళ్ళు తాగండి. నువ్వు పోస్తాను, ఆయన చేస్తా అంటాడు. మళ్ళీ ఆయన పోస్తే నువ్వు చేయి. అట్లా ఎన్ని సాయి మూడు సార్లు నీళ్ళు కిందికి వదలండి భూమాతకు. తర్వాత మూడు సార్లు తాగండి. ఇట్లా భార్య భర్తలు అట్లా ఇద్దరు చేసుకోవాలి దంపతులు. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువేమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరికృష్ణమాయ నమః, ఓం నమః శివాయ నమః. అయిపోయిందమ్మా, చేశారా? కొన్ని అక్షంతలు గణపతి మీద వేయండి. సార్, మీరు కానీ ఆగ మధ్యలో అట్లా డిస్టర్బ్ చేస్తాను. ఎప్పుడు డిస్టర్బ్ వాళ్ళు ఊరు అయ్యంటే అంటే భార్య భర్త ముందు మూడు సార్లు నీళ్ళు భూమాతకు అర్పితం చేయండి. తర్వాత మూడు సార్లు నీళ్ళు తాగండి. నువ్వు పోస్తాను, ఆయన చేస్తా అంటాడు. మళ్ళీ ఆయన పోస్తే నువ్వు చేయి. అట్లా ఎన్ని సాయి మూడు సార్లు నీళ్ళు కిందికి వదలండి భూమాతకు. తర్వాత మూడు సార్లు తాగండి. ఇట్లా భార్య భర్తలు అట్లా ఇద్దరు చేసుకోవాలి దంపతులు. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువేమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరికృష్ణమాయ నమః, ఓం నమః శివాయ నమః. అయిపోయిందమ్మా, చేశారా? కొన్ని అక్షంతలు గణపతి మీద వేయండి.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.